Hi hello, welcome to my channel. ఈరోజు మనం పప్పుల కజ్జికాయలు ఎలా చేయాలో చూద్దాం. ఒక గ్లాస్ పప్పులకి సేమ్ అదే గ్లాస్తో ఒక గ్లాస్ చక్కెర తీసుకోవాలండి క్వాంటిటీ. ఇప్పుడు ఒక మిక్సీ తీసుకొని అందులో 1 గ్లాస్ పప్పులు, 1 గ్లాస్ చక్కెర రెండు వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక గిన్నె తీసుకొని అందులో 1.5 గ్లాస్ పెద్ద గ్లాస్తో పేని రవ్వ, 1.5 గ్లాస్ పేని రవ్వ, చిటికెడు ఉప్పు, 2 స్పూన్స్ మైదా పిండి వేసి బాగా కలిపి ఒక గరిట ఆయిల్ వేసి బాగా కలిపి కొంచెం కొంచెం వాటర్ వేసి చపాతీ పిండిలాగా తడుపుకోవాలి. చూడండి, ఇలా చపాతీ పిండిలాగా తడుపుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక క్లాత్ తీసుకొని దాన్ని వాటర్లో తడిపి ఇట్లా కవర్ చేసుకోవాలి. దీన్ని ఒక 1 అవర్ సేపు పక్కన పెట్టాలి. గంట సేపు అయ్యిందండి. ఇలా గంట సేపు నానబెట్టాక ఇలా చిన్న చిన్నగా ఉల్లలు ఏ సైజులో కావాలంటే మీరు ఆ సైజులో చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇలా ఒక ప్యాన్ తీసుకొని అందులో నెయ్యి వేసి గోడంబి వేసి రోస్ట్ చేసుకోవాలి. ఇవి రోస్ట్ అయ్యాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఇలా ఒక గిన్నె తీసుకొని అందులో 1 స్పూన్ జీడిపప్పు, పావు స్పూన్ యాలకుల పొడి, 1 స్పూన్ ఎండు కొబ్బరి పొడి, మనం ప్రిపేర్ చేసుకున్న పప్పుల పొడి కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మైదా పిండి వేసుకొని మనం ఒక్కొక్కటి రేకులాగా చేసుకుందాము. పతలాగా చేసుకోవాలి కొంచెము. ఇలా తడి బట్ట మీద వేసి ఒకసారి ఒత్తేసి మీరు కజ్జికాయలు చేసుకోవాలి. ఇలా చేతిలోకి వేసుకొని స్పూన్తో మీరు వేసుకున్న పప్పల పొడి కూడా వేసి పెట్టుకొని మీకు ఎంత క్వాంటిటీ సరిపోతే అంత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. లాస్ట్ చివరన బొక్క పడకుండా చూసుకోండి. బొక్క పడితే మీకు ఆయిల్లో పొడి పడిపోతుంది కాల్చేటప్పుడు. తడి ఎందుకు చేసుకోవాలి అన్నానంటే అది అతుక్కోవాలి కాబట్టి.
ఇలా చేసి పెట్టుకోండి. పొడి వేసుకొని లాస్ట్లో ప్రెస్ చేసి పెట్టుకోండి. తడి ఉన్నకెళ్ళే మీరు పొడి వేసుకోవాలి, అప్పుడే మీకు ఫోల్డ్ చేసి ప్రెస్ చేసుకోనిక వస్తుంది. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లోనే మిగతావన్నీ కూడా చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా అన్నీ చేసి పెట్టుకోవాలి. చేసి పెట్టుకున్నాక ఇవి డీప్ ఫ్రై చేద్దాం. ఇలా ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా అది వేడెక్కాక మనము కర్జికాయలు వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇలా 4 4 కానీ 5 5 కానీ మీకు ఎలా వీలుంటే అలా వేసి కాల్చుకోండి. ఎంబడే తిప్పేయాలి, లేకపోతే ఎర్రగా అయిపోతాయి. లైట్ రోస్ట్ అయితే చాలండి, తీసేయచ్చు. ఎక్కువ రోస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఈ కలర్ వస్తే చాలు, మీరు తీసేయచ్చు. ఇదే ప్రాసెస్లోనే మిగతా కర్జికాయలు కూడా వేసి కాల్చుకోండి. అంతే, టేస్టీ టేస్టీ పప్పుల కజ్జికాయలు ready. Thank you for watching. Please subscribe to my channel.